అందరికీ నమస్కారం అండి. మనకైతే ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. ఆ విషయాన్ని మనం పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని మీరు పూర్తిగా చూడండి, చివరిదాకా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అది నచ్చితే కనుక వీడియోని మీరు లైక్ అండ్ కామెంట్ చేసి చాలామందికి షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది మనం పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, చాలామంది గుడులకి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే మన హిందూ సాంప్రదాయ ప్రకారం మన భారతదేశంలో ఎక్కువ మంది భక్తి గుళ్ళు మీద చూపిస్తూ ఉంటారు. ప్రతిసారి వెళ్తూ ఉంటారు. అక్కడ వసతి కావాలి కాబట్టి వసతి గృహాల కోసం వెబ్సైట్లోకి వెళ్ళి రూములు అయితే బుక్ చేసుకుంటూ ఉంటారు అనమాట. ఇటువంటి తరుణంలో శ్రీశైలంలోని andhrapradesh టూరిజం సంబంధించిన ఏ అయితే వెబ్సైట్లు ఉన్నాయో ఆ వెబ్సైట్లు నకిలీ వెబ్సైట్లు అయితే మన ఇంటర్నెట్లో ప్రత్యక్షమయ్యాయి. చాలామంది మోసపోయి పాపం ఆ వెబ్సైట్లో రూములు బుక్ చేసుకున్నారు. ఆ దర్శనానికి వెళ్ళినప్పుడు ఆ వెబ్సైట్లో బుక్ చేసుకున్న ఏదైతే ఇన్వాయిస్ ఉంటుందో ఆ ఇన్వాయిస్ చూపించినప్పుడు ఇది నకిలీ వెబ్సైట్లోంచి వచ్చిన ఇన్వాయిస్ అని చెప్పి తేల్చి చెప్పడంతో అక్కడ ఉన్నటువంటి అధికారులు ఈ భక్తులందరూ కూడా షాక్ గురయ్యారన్నమాట. ఇదేంటి ప్రభుత్వానికి సంబంధించిన వెబ్సైట్లోని నకిలీ వెబ్సైట్లు ఉండవేంటి, ఏ విధంగా యాక్ట్ చేశారు, ఇదంతా కూడా కరెక్ట్ కాదని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ప్రభుత్వం వెంటనే స్పష్టత ఇచ్చింది అందరూ కూడాను. శ్రీశైలం సంబంధించిన వెబ్సైట్లో కొన్ని నకిలీ వెబ్సైట్లు ఉన్నాయి, దయచేసి దాన్ని చూసి గమనించి మీరు బుక్ చేసుకోవాలని చెప్పేసి అన్నది. అదేవిధంగా వెబ్సైట్లన్నీ కూడా క్లియర్ చేసే పనిలో ఉన్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. Thank for watching friends.